మూలమంత్రాత్మికా మూలకూటత్రయకళేబరా కులామృతైక రసికా కుల సంకేత పాలిని.
మూల మంత్రాత్మిక మూలమంత్రమైన పంచదశాక్షరి మంత్రమే ఆత్మస్వరూపముగా గలది. పంచదశాక్షరి మంత్రాన్నే మూలమంత్రము అంటారు. అన్ని మంత్రాలు ఈ పంచదశి మంత్రానికి అంగమంత్రాలే. క, ఏ, ఈ, ల, హ్రీం, హ, స, క, హ, ల, హ్రీం, స, క, ల, హ్రీం అని మూడు కూటములుగా 15 అక్షరాలతో కూడిన మంత్రాక్షరాలకు ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపము అమ్మవారి సూక్ష్మ రూపం అవుతుంది. మూలకూటత్రయ కళేబర మూలమంత్రము యొక్క కూటత్రయమును తన శరీరముగా గలది. కూటత్రయము అనగా మూలమంత్రము యొక్క మూడు కూటములు. అవే క, ఏ, ఈ, ల, హ్రీం, హ, స, క, హ, ల, హ్రీం, స, క, ల, హ్రీం అని మూడు కూటములు. బీజాక్షరాల సమూహమైన అమ్మవారి సూక్ష్మ శరీరము, స్థూల శరీరము ఒకటే అని ధ్యానించాలి. అప్పుడు మంత్రదేవత అయిన అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కులామృతైక రసిక కులమునకు సంబంధించిన అమృతములో మిక్కిలి ఆసక్తి కలది. కులం అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. 1. కు అంటే కువలయం అంటే భూమి లేదా పృథ్వీ, లా అంటే లయం చెందునది. పృథ్వీతత్వం లయం అయ్యే చోటు మూలాధార చక్రం. 2. ఈ మూలాధార చక్ర సంబంధించిన సుషుమ్నా మార్గాన్ని కూడా కులం అంటారు. 3. సహస్రారంలో ఉండే సహస్రదళ పద్మాన్ని కుల పద్మం అంటారు. సహస్రారమందు అమ్మవారి పాదాల నుంచి స్రవించే అమృత ధారలయందు తడిచిన కుండలినీ శక్తి తిరిగి మూలాధార చక్రంలో మిక్కిలి సూక్ష్మమైన సుషుమ్నా మార్గపు చివర నాలుగు దళముల మూలాధార పద్మము క్రింద కుండలినీ శక్తివై విశ్రమించుటయందు ఆసక్తి కలది. కుల సంకేత పాలిని కుల సంబంధమైన ఏర్పాట్లను పాలించునది. కుల ధర్మాలను, వర్ణ ఆశ్రమ ధర్మాలను, వంశధర్మాలను వారి వారి కులాలను బట్టి ఆచరించునట్లుగా పరిపాలించునది. కుండలినీ యోగ పరంగా కుల లేదా కౌలాచార సంబంధ రహస్యాలను రక్షించునది అని అర్థం. అనగా సుషుమ్నా మార్గాన్ని, షట్చక్రాలకు సంబంధించిన తత్వాలను పోషిస్తూ, శాసిస్తూ పాలించేది.
మూలమంత్రాత్మికా మూలకూటత్రయకళేబరా కులామృతైక రసికా కుల సంకేత పాలిని.